చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, అబ్బబ్బబ్బ. అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను. ఈ చూడండి ఒక్కడే వాళ్ళు అలాగే వేసేసుకుంటాడు. ఏ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో కంటెంట్ ఏంటంటే, ఈరోజు ఒక డ్యామ్కి వచ్చాము. ఒక గేట్లు ఉంటాయి, వాటర్ అంత ఉంది, ఒక అద్భుతమైన ప్లేస్, ఒక మంచి సీనరీ చూపిస్తాం, చూసి ఎంజాయ్ చేయండి. దాని గురించి విశ్లేషణ కూడా చేసుకుందాం. మీకు కాసేపట్లో ఆ విధి కూడా చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. ఇదే మడ్డువలస రిజర్వేర్ అనండి. ఇది ఇక్కడి నుంచి చివరి దాకా ఉంటుంది. టోటల్ 12 గేట్లు అనమాట. ఇది వచ్చి ఇదంతా పెద్ద బిగ్ ఒక రివర్ అనమాట. ఈ రివర్ వచ్చి మూడు నదులు కలిసి ఒక దగ్గర మీట్ అవుతాయి. ఆ మీట్ అయిన దగ్గర స్టోర్ అవుతుందండి. ఈ స్టోర్ అవ్వకముందు 4-5 ఊర్లు, ఒక దగ్గర దగ్గర ఒక 5-6 ఊర్లు కూడా చాలా మునిగిపోయాయి. ఈ బ్రిడ్జ్ అయితే ఎప్పుడైతే రిజర్వేర్ కట్టారో అప్పటి నుంచి కొన్ని ఊర్లు సేవ్ అయినాయి. కింద ఊర్లు ఉంటాయి, ఇంకా ఆ ఊర్లను సేవ్ అయ్యాయి. ఇదిగోండి, ఇదొక గేటు, వాటర్ వదలలేదు. అంటే ప్రజెంట్ అయితే ఒక గేటుకే వదిలేరు వాటర్. వాటరు ఎక్కువ ఉంది తక్కువ ఉంది లేదా చూసుకొని వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకుని వదులుతారనమాట వాటరు. ఇది కూడా వదలలేదు. అలాగా ఇది 1977లో ఈ బ్రిడ్జిని కట్టడం స్టార్ట్ చేశారు. ఇక్కడ కొంచెం కొంచెం లీకేజ్ ఉంటాయి అన్నమాట. చూడండి, ఆ నేచర్ ఎఫెక్ట్ సౌండ్ కూడా మీకు వినిపిస్తున్నాను. అక్కడైతే చాలామంది జాలర్లు ఫిషింగ్ పడుతున్నారు చూడండి, చాలామంది. ఇదిగోండి, ఇక్కడి నుంచి సీనరీ సూపర్ కనిపిస్తుంది. ఒక అద్భుతమైన ప్లేస్, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూడండి. ఒక పెద్ద రివరు. ఈ రివర్ నుంచి ఇక్కడ ఫ్లోటింగ్ అయ్యి ఆ వాటర్ మొత్తం బంగాళాఖాతంలో కలిసిపోతుందండి. నాగవల్లి కలుస్తుంది. నాగవల్లి నుంచి ఆ రెండు మీట్ అయ్యి అక్కడ బంగాళాఖాతంలో బీచ్లో కలుస్తాయి. ఇదిగోండి, ఒక గేట్ వదిలారు, మీకు కనిపిస్తుంది కదా. ఇదిగోండి, ఇది జస్ట్ ఇప్పుడు ప్రెసెంట్ ఇది ఒకటే వదిలారు. ఒక గేట్ మాత్రం విడిచిపెట్టారు, ఓపెన్ చేశారు. ఈ వాటర్ ఎఫెక్ట్కి అక్కడ ఉన్న చేపలన్నీ పైకి వస్తాయి అన్నమాట. పైకి వచ్చి చూడండి ఎంతమంది ఉన్నారు అందరూ కూడా ఫిషింగ్ చేసేవాళ్ళే. చాలామంది సంచులు గట్రా ఉన్నాయి, దాంట్లో నిండా చేపలే ఉన్నాయి చూడండి. అక్కడి నుంచి వీళ్ళందరూ కూడా చేపలు పట్టేవాళ్ళే. ఈ ఒక గేట్కి ఎంత ఎఫెక్ట్ అంటే ఆ 12 గేట్లు మొత్తం 12 గేట్స్ అనమాట. 12 గేట్స్ ఓపెన్ చేస్తే మాత్రం చాలా ఫోర్స్గా వాటర్ వస్తాయి. ఆ ఒక గేట్ కాబట్టి వీళ్ళందరూ చేపలు పడుతున్నారు, లేదంటే 12 గేట్స్ ఎత్తితే మాత్రం వీళ్ళందరూ ఉండరు. చాలా ఎఫెక్ట్గా వస్తుంది. ఆ రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు మొత్తం ఏమి కనిపించాయి అనమాట, ఏమి కనిపించు చాలా వరకు ఆ గాడ్ లెవెల్ కూడా మీకు వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట 12 గేట్లు ఎత్తితే.
ఒకసారి కిందకి వెళ్ళి మనం కూడా చూద్దాం. మొత్తం గేట్లను చూపిస్తాను మీకు కిందకి వెళ్ళి. చూపించే ముందు ఒకసారి ఈ సీనరీ చూడండి, చాలా అద్భుతంగా, చాలా బ్యూటిఫుల్గా, చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు చెప్పడానికి, చూడడానికి. లైవ్లో చూస్తే మాత్రం ఇంకా హైలైట్గా ఉంటుంది. చూడండి, ఒక ఆయన మాత్రం ఒక ఫిషర్ మ్యాన్ వచ్చి వలేస్తున్నాడు అనమాట. చూడండి బోటు మీద, అదిగోండి వల అంటారు దాన్ని, సిక్కోళ్ళు అంటారు అనమాట. ఆ వల వచ్చేసి ఇప్పుడు వేసేసి మార్నింగ్ తీస్తారు అనుకుంటా, మార్నింగ్ తీస్తారు. కానీ ఒక్కొక్క 10 కేజీల చేపలు కూడా పడుతుంటాయి వలలో. చూడండి, ఒక్కడే ఒక్కడే ఎంత సింపుల్గా వేసేసుకుంటున్నాడు చూడండి. మనం నెక్స్ట్ ఈ రాబోయే వీడియోలో కూడా నేను ఆ బోటు మీద నేను తీసుకెళ్ళి వీడియోస్ తీసి మొత్తం మీకు చూపిస్తాను రాబోయే వీడియోస్లో. సరే కిందకి వెళ్ళి చూద్దాం, దగ్గరగా చూద్దాం. గేటుల్ని పర్మిషన్ ఇచ్చారనమాట మనకి చూడటానికి. అబ్బో చాలా వరకు కింద ఉన్నాయి చూడండి. అబ్బో దేవుడా సాయిరామ్. ఇదిగోండి కింద నుంచి చూడడానికి పర్మిషన్. గేట్ ఆ గేట్ లెవెల్ ఉందండి వాటర్ ఆ పై వరకు. ఇది బ్రిడ్జి, ఇదిగోండి చూడడానికి చాలా అద్భుతంగా ఉందండి, చూడడానికి చాలా థ్రిల్లింగ్ కూడా ఉంది. చూడండి, ఎప్పుడు కూడా నేను రాలేదు ఇలాగా. వెళ్ళిపోలా చూడండి, ఆయన వద్దంటారు, వెళ్ళిపోమంటున్నాడు. వీడియో తీసుకుందామంటే వెళ్ళిపోతానులే. ఇలా అందరూ బాగా పట్టుకుంటున్నారు అనమాట. ఇది క్లోజే. చూసారు కదా, ఇదే పెద్ద గేటు. ఎంత ఫోర్స్ వాటర్ చూడండి, ఎంత ఫోర్స్ మీద మీకు దగ్గర ఉండి చూపిస్తున్నాను వాటర్ ఫోర్స్. చూడండి ఎంత ఫోర్స్ వస్తున్నాయో. ఆ గేట్లు కూడా ఇప్పుడే నేను చూసానండి, ఆ గేట్లు కూడా పూర్తిగా అయితే ఓపెన్ చేయలేదు, సగమే జస్ట్ ఒక అడుగే లేపారు. ఆయన వచ్చి ఇక్కడ దిగొద్దు వెళ్ళిపోమంటున్నారు. చూడండి, ఇదే లాస్ట్ గేటు.
ఇదంతా కూడా ఆ చివరి దాకా బ్రిడ్జి, చిన్న బ్రిడ్జి మెయింటెనెన్స్ చేయడానికి కూడా ఇదే లాస్ట్ పైన గేట్లు కింద పట్టుకుంటున్నారు. ఆయన కనిపిస్తున్నారు కదా, ఆయన మాత్రం ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపో అని చెప్పేసి అంటున్నారు. ఆయన సొసైటీ తరపున అంట. ఆల్రెడీ ఇద్దరు అమ్మాయిలు ఇక్కడి నుంచి స్కిడ్ అయ్యి బ్రిడ్జి మీద స్కిడ్ అయ్యి కింద పడిపోయి చనిపోయారంట. అప్పటి నుంచి కూడా పోలీసుల దగ్గర పర్మిషన్ తీసుకుని సంతకాలు పెట్టుకుని సైన్ చేసుకొని సొసైటీ తరపు నుంచి వస్తున్నారంట ఆయన. పైన అయితే నేను పర్మిషన్ తీసుకుని వచ్చాను. పైన రెస్ట్రిక్షన్ బోర్డు ఉందన్న, నేను చూడలేదు. అయినా వాళ్ళకి వీడియో తీసుకుంటానంటే అంటే కిందకి పంపించారు. చూడండి గేటు. ఎనీవే సరే మేము దూకేద్దాం, మనకు అలవాటే కదా. కనిపిస్తున్నాయి కదా, నాచులాగా ఉంది పై పైన ఆకులు గట. ఆ లెవెల్ వరకు వాటర్ ఉందండి, ఆ లెవెల్ వరకు వాటర్ ఉంది. కింద వరకు గేట్ అనమాట. ఆ గేట్ నిండా ఒకవేళ ఓపెన్ చేస్తే మాత్రం అంత వాటర్ లెవెల్ అనమాట. ఆ గేట్ చూసారా, మీద మొక్క మొక్కలాగానే కదా, నాసులాగా ఆకులాగా, అదంతా వాటర్ అండి. అక్కడ దాకా వాటర్ ఉంది ఈ గేట్ కింద నుంచి. ఇది 12వ గేటు, అది ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుద్ది. ఓకే, మనం పైకి వెళ్ళి లొకేషన్ చూసారు కదా అంతా చాలా అద్భుతంగా ఉంది. మనం పైకి వెళ్ళి లొకేషన్ ఏం చూద్దాం. కింద ఒకరు ఫిషింగ్ చేస్తుంటే పైన కూడా ఒక క్లియర్గా ఎఫెక్ట్ వాటర్ మీద ఫిషింగ్. ఇక్కడ చూడండి, అక్కడ ఫిషింగ్ చేస్తున్నారు కదా, ఇక్కడ కూడా చూడండి అంత.
నేను నెక్స్ట్ వీడియోలో బోట్ రైడ్ చేసి మొత్తం లొకేషన్ మొత్తం కవర్ చేద్దాం. టోటల్గా రివర్ చివరి దాకా వెళ్ళి అలాగ వద్దాం, చూపిస్తూ మంచి మంచి లొకేషన్లు గట్రా ఉన్నాయి కదా, చూపించవచ్చు, వీడియో బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నానండి. వెళ్ళిపోతున్న టైం కల్లా వీళ్ళు వచ్చారండి. ఇది వచ్చి వాళ్ళు మొత్తం చెక్ చేసుకుంటాము అని చెప్పేసి అన్నారు వీళ్ళు. అయితే అన్న నేను కూడా వస్తాను మీతో పాటు, నన్ను కూడా తీసుకెళ్ళండి, ఒక రౌండ్ వేయండి చాలు, ఎక్కువేమొద్దు అని చెప్పేసి నేను అన్నాను. వాళ్ళు ఒక రౌండ్ వేస్తాము తమ్ముడు, కాకపోతే కొన్ని మనీ ఛార్జ్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. సరే అన్న మనీ ఛార్జ్ చేయని పర్వాలేదు ఇస్తాను ఎంతో కొంత అని చెప్పేసి అన్నాను నేను. వాళ్ళు మొత్తం బ్రిడ్జి గేట్ల వరకు తీసుకెళ్లారండి. బ్రిడ్జి గేట్లు మొత్తం చూపించారు. బ్రిడ్జి చివరి నుంచి చివరి దాకా అలా తీసుకెళ్లారు. ఆ గేట్లోనే చూశారు కదా, నాచు ఆకులు ఉన్నాయి కదా, ఫస్ట్ వీడియో ఫస్ట్ మీ ముందు చూపించాను కదా, ఆ వీడియో వరకు తీసుకెళ్లారండి. ఆ బ్రిడ్జి వరకు తీసుకెళ్తామన్నారు, గేట్ వరకు తీసుకెళ్తామన్నారు, గేట్ కూడా టచ్ చేపిస్తామని చెప్పేసి అన్నారు. నేను వద్దన్నాను, నాకు అసలే భయమేసింది. అలాగా కొండ వరకు నెక్స్ట్ వెళ్దాం అనుకున్నాను, నెక్స్ట్ వీడియోలో కొండ వరకు వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఒక రౌండ్ ఇలా తిప్పేశారు. నేను నెక్స్ట్ వీడియో వెళ్దాం అనుకున్నాను, బట్ అలా లక్కీకి కలిసి వచ్చింది కాబట్టి మరెందుకు అని చెప్పేసి వెళ్ళిపోయాను వీళ్ళతో పాటు. ఈ అన్న మాత్రం లోకల్ అంట, ఈ అన్నది ఊరు బోటు తోలైన తెడ్డేసిన లోకల్ దారిన వీళ్ళు వల వేసుకోవడానికి వచ్చారండి. అలాగే నేను కూడా వెళ్ళాను వాళ్ళతో పాటు. చాలా థ్రిల్లింగ్ ఉందండి. చాలా లోతు అండి, అడిగాను, చాలా లోతు ఎక్కువ ఉంటుందంట. ఆయన మాత్రం చాలా వరకు మేము బోటు లేకపోయినా సరే మేము ఈత కొట్టుకుని వెళ్ళిపోగలం తమ్ముడు అని చెప్పేసి ఆయన అంటున్నారు. బోటుతో నడిపే ఆయన. ఈ బోట్లో ఇద్దరు ఉన్నారు, వెనక ఉన్నారు, ముందు ఒక ఆయన, వెనక ఒక ఆయన, మధ్యలో నేను ఉన్నాను. లైఫ్ జాకెట్ కూడా లేదు, ఇటు పడిపోయినా అయితే ఏదొచ్చలేండి నాకు. లాస్ట్కి నేను వచ్చేసాను. ఒక రౌండ్ వేసారు, తిప్పేశారు. లాస్ట్కి రౌండ్ వేసి అలాగా స్లోగా దిగాను పడవ నుంచి. అసలు నాచండి, పడవలో కూడా జారిపోతున్నాము, స్కిడ్ అయిపోతున్నాము. అది దిగిపోయాను. దిగే ముందర కూడా కొంచెం మనీ ఇచ్చేసానండి, మనకెందుకు వాళ్ళ మనీ, 500 తీసుకున్నారు.
లొకేషన్ చాలా బాగా కనిపిస్తుంది అండి. చూడండి మొత్తం లొకేషనే అది. కొండపైకి వచ్చిన సోలం పాతిక అయిపోయింది నాకు. అక్కడ కొండపైన సాయిబాబా టెంపుల్ ఉందండి, దాన్ని కూడా ఒకసారి చూసి వెళ్ళిపోదాం. మడ్డువలస జలాశయం, షిరిడి సాయిబాబా మందిరం అది మనకు కనిపిస్తుంది కదా, ఒకసారి అక్కడికి వెళ్దాం. చాలా దాహంగా ఉంది, వాటర్ ఉంటాయేమో. అక్కడికి వెళ్ళి గుడికి వెళ్ళి వాటర్ తాగేసి మళ్ళీ కింద దిగిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ ఖాళీగా మొత్తం గుడి చుట్టూ ఖాళీగానే ఉంది, జన సంచారం ఎవరు లేరు. సాయిబాబా గుడికి తాళం వేసి ఉంది. మా ఫేవరెట్ గాడ్, జై శ్రీ సాయిరామ్. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. లొకేషన్ చూస్తే చాలా అద్భుతంగా ఉంది. కొండపై నుంచి టూరిజం ఎవరైనా వచ్చేవాళ్ళు, చూసేవాళ్ళు, విజిట్ చేసేవాళ్ళు ఎవరు కూడా గుడిపైకి వచ్చి, కొండపైకి వచ్చి గుడిని దర్శించుకొని వెళ్ళిపోవచ్చు. సాయిబాబా టెంపుల్ని. విగ్రహదాత జిఎం రావు అంట, చైర్మన్ GMR groups Rajam. GMR మంచి ఫేమస్దే. చిన్న చిన్న విగ్రహాలు గట్రా ఇక్కడ ఉన్నాయి. సాయిరామ్. లోనికి వెళ్ళేవాడిని కానీ తాళం వేసి ఉంది, ఎవ్వరు లేరు. ఒకసారి గుడి చుట్టూ తిరిగేసి మన కిందకి వెళ్ళిపోదాం. 1 గంట అవుతుంది టైము, ఆకలి కూడా వేస్తుంది, దంచి కొడుతుంది. గుడి చుట్టూ ఏం లేదండి. మనం ఏదైనా చెప్పేటప్పుడు, వీడియో చేసేటప్పుడు ఏదైనా సరే ట్రూ ఆనెస్ట్గా ఉండాలి, లేనిది ఉన్నట్టుగా ఉండాలి, లేనిది సృష్టించి క్రియేట్ చేసి చెప్పకూడదు.
మందార మొక్క అండి, ఇప్పుడిప్పుడే నేత ఆకులు పోస్తున్నాయి గుడి చుట్టూ, మంచిదేనండి. ఇట్లా వేసుకుంటే పర్యావరణం పరిరక్షించినట్టు అవుతుంది. ఇది చిన్న మొక్కే, మందార మొక్క. కరివేపాకు అండి, కరివేపాకు చిన్న మొక్కే, బాగానే ఉంది. ఇది మందార చెట్టే, పెద్ద మొక్క చెట్టు అయిపోయింది. ఇక్కడ కరివేపాకు, దీన్ని ఏమంటారంటే మిరపకాయ, మిరప చెట్టు, కరివేపాకు, మిరప చెట్టు, కరివేపాకు, కలబంద, కలబంద. ఇది మందార మొక్క. అంతే. ఇదంతా ఎంటీ ప్లేస్ అనమాట. ఎవరు పెద్దగా మొక్కలు కూడా నాటట్లేదు ఇక్కడ. కొంచెం కొంచెం అక్కడక్కడ ఉన్నాయి అంతే. అది కూడా ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. మొగ్గలు కూడా లేవు, కనీసం పువ్వులు లేవు. చూసారు కదా ఫ్రెండ్స్, మడ్డువలస యొక్క రిజర్వేర్ ప్రాజెక్ట్ ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు మంచి మంచి వీడియోస్ అందిస్తూ మీకు చాలా చాలా మంచి మంచి లొకేషన్ చూపిస్తాను. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.